అందరికీ నమస్తే అండి, నేను మీ journalist navatha. కరెక్ట్గా టూ వీక్స్ బ్యాక్, అంటే లాస్ట్ గురువారం కాక అంతకుముందు గురువారం, కరెక్ట్గా ఇదే టైంలో నేను ఆపరేషన్ థియేటర్లో ఉన్నా. మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత నేను దానికి సంబంధించిన వీడియోస్ కూడా పెట్టాను. టూ వీక్స్ అవుతుంది. చాలామంది వీడియోస్ కింద కామెంట్స్ చేస్తున్నారు, అక్క మీకు హెల్త్ ఎలా ఉంది, వీడియోస్ చేస్తున్నారు, హెల్త్ చూసుకోండి, హెల్త్ జాగ్రత్త అని. నిజంగా కూడా జరిగింది మేజర్ సర్జరీయే. టూ మంత్స్ పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాలి. సిక్స్ మంత్స్ ఎక్కడ ట్రావెల్ చేయకుండా చిన్న చిన్నవి నా పనులు మాత్రమే నేను చేసుకోవాలి. ఆ తరువాత మాత్రమే రొటీన్ లైఫ్లోకి వెళ్ళాలి అని డాక్టర్ చాలా క్లియర్గా చెప్పారు. మరి ఎందుకు మళ్ళీ వీడియోస్ చేస్తున్నారు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, చెప్పాను కదా ఈ ఛానల్ నేను ఒక ప్యాషన్తో పెట్టాను. నేను సర్జరీకి వెళ్ళడానికంటే ముందు చేసిన వీడియోలు పాపం మా వాళ్ళు అటు కష్టపడి ఇటు కష్టపడి కొన్ని రోజులు మేనేజ్ చేశారు. ఆ తర్వాత వీడియోస్ తగ్గిపోయాయి, దాంతో వ్యూవర్షిప్ తగ్గిపోయింది. యూట్యూబ్లో కూడా చాలా చాలా చేంజెస్ చేశారు. ఏఐతోనో వాయిస్ ఓవర్స్తోనో ఆ వీడియోస్ చేస్తే వాటిని ప్రమోట్ చేయట్లేదు. అలాంటి వీడియోస్ ఎక్కువగా పడ్డాయి అనుకోండి, ఆ ఛానల్ని కూడా బ్లాక్ చేస్తున్నారు. ఇప్పటికే మన ఛానల్ మీద చాలా చాలా రిపోర్ట్స్ కొట్టారు, స్ట్రైకులు కొట్టారు. ఆ రిపోర్ట్స్ వల్ల వీడియోస్ కూడా పెద్దగా వెళ్ళట్లేదు. అందుకని ఇన్నిటి మధ్య ఛానల్లో వీడియోస్ పడకుండా ఉంటే అది ఇంకా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఏది ఎట్లా జరిగినా వాళ్ళని చూసుకోవాలి, ఛానల్ ఆగకుండా చూసుకోవాలి. అందుకే మినిమం రోజు అంటే కాసేపు పడుకొని కాసేపు కూర్చొని ఏదో రకంగా కొన్ని వీడియోస్ అయినా చెయ్యాలి, ఛానల్ స్టాప్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నాను. సో పూర్తిగా అయితే ఇంకా రికవరీ కాలేదు, ఇంకా రికవరీ టైం ఉంది. ప్రస్తుతానికి ఎక్కువ స్ట్రెయిన్ తీసుకొని చేసే వీడియోస్ కాకుండా, అంటే బయటికి వెళ్ళో లేకపోతే ఇంకొకటో, బేసిక్గా నా వాయిస్లో కూడా చేంజెస్ మీరు చాలా గమనించి ఉంటారు. గట్టిగా మాట్లాడలేకపోతున్నా, అంటే అంతే పిచ్తో చెప్పలేకపోతున్నా, because స్టమక్కి కాబట్టి జరిగిన సర్జరీ అది టైం పడుతుంది. అయినా కూడా బేసిక్గా నేను చేయడానికి ఒకటే రీజన్, ఛానల్ ఆగకూడదు, ఛానల్ వ్యూవర్షిప్ ఇంకా పడిపోకూడదు. సర్జరీకి ముందు మన channel forty eight hours ten lakhs above viewership ఉండేది. ఇప్పుడు పటాపంచలుగా లక్షన్నరకు పడిపోయింది. అంతకుముందు ఇంకా ఎక్కువ ఉండేది. రాను రాను వీడియో వ్యూవర్షిప్ పడిపోతూ ఉంది ఛానల్ది. మేము యూట్యూబ్ వాళ్ళతో చాట్ చేసాము, రిపోర్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. అసలు మేము అప్లోడ్ కూడా కానీ ఒక వీడియోకి స్ట్రైక్ కొట్టేశారు డై డైరెక్ట్. అంటే అప్లోడ్ అయినాకైనా ఈ కంటెంట్ మాది అని కొట్టొచ్చు, బట్ అప్లోడ్ టైంలోనే అది స్ట్రైక్ కొట్టేశారు. దానికి సంబంధించి కూడా మేము మెయిల్ చేశాము, రిప్లై రాలేదు. సో ఛానల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ గైడ్ లైన్స్ ప్రకారము చేసుకుంటూ ఆ వ్యూవర్షిప్ పడకుండా, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఏ ఛానల్కైనా బలం వ్యూవర్షిప్, చూసే వ్యూవర్స్ అంటే మీరే. అవి పడకుండా చూసుకోగలిగితేనే కాపాడుకోగలుగుతాం. నాకు ఇది తప్ప ఇంకేం రాదు. ఇప్పుడు ఒకవేళ ఏదైనా జరిగినా ఇది వదిలేసి మళ్ళీ ఏ ఛానల్లోనో ఎవరి దగ్గర నేను పని చేయాలి అనుకోవట్లేదు. నేను ఏం మాట్లాడాలి అంటే అవి మాట్లాడాలి అంటే నాకు ఈ ఛానల్ చాలా మస్ట్. నా హెల్త్ నా వాటన్నిటికంటే కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ గురించి ఆలోచిస్తా, ఛానల్ మీదే ఎఫర్ట్ పెడతా. అందుకే రిస్క్ చేసి వీడియోస్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు నాకు తగ్గింది పర్లేదు, సర్జరీ ఇన్ని రోజులైంది, మెడిసిన్స్ తీసుకుంటున్నాను, రెస్ట్ టైంలో ఉన్నా, ఇవన్నీ చెప్పలేక వీడియో ద్వారా ఎందుకు నేను వీడియోస్ చేస్తున్నాను అనే రీజన్ని మీకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అండ్ వీలైనంత తొందరగా ఒక ఆఫీస్ కూడా తీసుకోవాలి, అది చాలా అవసరం ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్స్లో. ఎందుకు అనంటే చెప్పా కదా, ఈ పోటీ ప్రపంచంలో నిజాయితీగా వెళ్ళే వాళ్ళను తొక్కే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. వాళ్ళను తట్టుకొని ముందుకు వెళ్ళాలి అంటే మనకంటూ ఒక స్థానం ఉండాలి. ఆ స్థానాన్ని సంపాదించుకోవాలి అంటే ఎవరైనా కాల్ చేసి కలవడానికి వస్తామని చెప్పినా, లేకపోతే ఎవరైనా ఏదైనా మాట్లాడినా ఇంటి అడ్రస్ చెప్పాలి అంటే కొంచెం భయంగానే ఉంటుంది. నేనే కాదు, ఇంట్లో అత్తయ్య మామయ్య ఉంటారు కాబట్టి. కాబట్టి నిజంగా వచ్చే వాళ్ళు ఎవరు, లేదా యాడ్స్ మాట్లాడడానికి ఎవరైనా వస్తా అన్నా, లేకపోతే బిజినెస్ పరంగా ఎవరైనా వస్తా అన్నా, మీ అందరికీ తెలుసు నేను ఈవెంట్ ఆర్గనైజర్ని, ఈవెంట్స్ చేస్తాను. అది అది కూడా నాకు చాలా ఇష్టం. అంటే పెళ్ళి అంటే ఎలా చేయాలి, ఈ రోజుల్లో డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని ఇంకోటని అది చేసుకోవాలి, బట్ అందులో మన సాంప్రదాయాలు ఏంటి అవన్నీ తెలిసేలాగా చేయడం. పుట్టినరోజును కానీ ఏది ఫంక్షన్ని కానీ మిడిల్ క్లాస్ బడ్జెట్ అయినా సరే అన్ని రకాలుగా వాళ్ళకి లోటు లేకుండా ఆ బడ్జెట్లో చేసి ఉండాలి అని. ఎందుకంటే ఒక ఆడపిల్లగా పెళ్లి చేసుకోవడానికి కానీ ఏ శుభకార్యం చేసుకునే టైంలో కానీ ఒక ఆడపిల్లకి ఎలాంటి కోరికలు ఉంటాయనేది నాకు తెలుసు. ఆర్థిక పరిస్థితులు ఇంకొకటో ఇంకొకటో ఆ కోరికలు తీర్చలేదని బాధపడొద్దు. అందుకని శాస్తా ఈవెంట్స్ అనే పేరుతోటి ఈవెంట్స్ కూడా రన్ చేస్తూ ఉంటాను. బడ్జెట్ మీది బాధ్యత మాది, అది కొటేషన్. సో నేను ఇన్ని రోజులు ఛానల్ రన్ చేయడంలో కూడా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా నేను కొంచెం గెటాన్ అవ్వడానికి కూడా కారణం అదే. ఈవెంట్స్, హోమ్ మేడ్ పికిల్స్ ఇలాంటివి చేస్తూ ఉంటాను నేను. వాడి హోమ్ మేడ్ ఆయిల్స్, సోప్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాను న్యాచురల్వి. పచ్చళ్ళకు కూడా గానుగ నూనె పట్టించి ఇలాంటివి చేస్తూ ఉంటాం. వాటి నుంచి వచ్చిన రెవెన్యూ ఇటు ఛానల్కి వాడేదాన్ని. కాస్త కూస్తో మీరు చేసిన సపోర్ట్ అనేది ఎప్పటికీ మర్చిపోను, అది ఛానల్కి ప్లస్ అవుతూ వచ్చింది. కానీ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్స్లో నేను చెప్పా కదా, ఆయిల్స్ కానీ లేకపోతే పికిల్స్ కానీ ఇప్పుడు చేసే పొజిషన్లో లేను. కనీసం ఇంకో ఫిఫ్టీన్ డేస్ అయినా సరే వీడియోస్ చేసి రెస్ట్ తీసుకోవాలి, లేకపోతే ఇంకా ముందు ముందు చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు నేను ఛానల్ని రన్ చేయాలన్నా, ఎంప్లాయీస్కి శాలరీ ఇవ్వాలన్నా, నేను అనుకున్నట్టుగా ఆఫీస్ పెట్టి ముందుకు వెళ్ళాలన్నా ఆర్థికంగా సస్టైన్ కావాలి. ఆర్థికంగా సస్టైన్ కావాలి అంటే ఛానల్లో మినిమం వీడియోస్ పడుతూ వ్యూవర్షిప్ ఉండాలి.
అండ్ ఛానల్ వ్యూవర్షిప్ ఎట్టి పరిస్థితిలో పడనీయకూడదు, గతంలో ఎలా ఉందో ఆ స్థాయికి తీసుకెళ్ళాలి, అందుకే వీడియోస్ చేస్తున్నాను. సో ఫిఫ్టీన్ డేస్ అయిందండి నాకు సర్జరీ అయ్యి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెయిన్ అయితే తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ పెయిన్ అలానే ఉంది. అంటే ఎక్కువ కూర్చోలేకపోతున్నా, గట్టిగా మాట్లాడలేకపోతున్నా, చాలా ఎమోషన్ అయిపోతున్నా ఏదైనా మాట్లాడితే. డాక్టర్ని అడిగాము, ఈ టైంలో అలానే ఉంటుంది, అది major surgery కాబట్టి. సో మీకు మీరే మెడిటేషన్ కానీ, లేకపోతే కొంచెం బాగా రెస్ట్ తీసుకోవడం కానీ, ఎక్కువ పడుకోవడం కానీ, ఇలాంటివి చేయడం ద్వారా కొంత దాన్ని డైవర్ట్ చేసుకుంటూ ఉండండి. అసలు ఇంకా రికవరీ టైము ఈ సర్జరీలకైతే ఎక్కువ, కానీ మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు స్థిరంగా ఒక దగ్గర కూర్చోవడానికి ఇష్టపడట్లేదు, పని పని అంటున్నారు కాబట్టి చేసుకోమని అంటున్నాము అని వాళ్ళు కూడా చెప్పారు. ఎండ్ ఆఫ్ the day నాకు రోజు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి, ఖాళీగా కూర్చుంటే కూర్చునే రకం కాదు నేను, అలా నేను ఉండలేను కూడా. ఏదైనా చేస్తేనే ఆ రోజు మనం తిన్న తిండికి ఒక లెక్క ఉంటుంది అంటారు కదా, అలా ఫీల్ అయ్యే అమ్మాయిని. అందులో నన్ను ఇంతగానం ఆదరించి అభిమానించి నా వీడియోస్ ఎప్పుడు వస్తాయని ఎదురు చూసే రెండు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళ కోసమైనా వీడియోస్ చేయాలి. అలా చేస్తూ మీరు ఇచ్చే కామెంట్స్ కానీ, మీరు చెప్తున్న పాజిటివ్లు కానీ, మీరు చెప్తున్న నెగిటివ్స్ కానీ మార్చుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలి అనే ఆకాంక్షతోనే అడుగు ముందుకు వేసి వీడియోస్ చేస్తున్నాను. సో ప్లీజ్ యాజ్ యూజువల్గా మన ఛానల్ని ఆదరించండి, వీలైనంత మందితో సబ్స్క్రైబ్ చేయించండి, కంటెంట్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే చెప్పా కదా, కొందరు కుహానాలు రిపోర్ట్ల మీద రిపోర్ట్లు కొట్టి ఒక్క వీడియో కూడా వెళ్లకుండా చేస్తున్నారు. దాన్ని మనం ఏం చేయలేము, అది యూట్యూబ్ కూడా ఏం చేయలేదు. బేసిక్గా మీ అందరికీ తెలుసు రైట్ వింగ్కి సంబంధించిన వ్యూవర్షిప్ ఎలా ఉంటుంది అనేది. అందులో మళ్ళీ రిపోర్ట్లు కొట్టడంతో ఆ వ్యూవర్షిప్ ఎలా అవుతుంది అనేది మాకు తెలుసు. ఇంతకంటే నేనేం చెప్పలేను, కానీ మీరున్నారు అనే ధైర్యంతోనే పదిహేను రోజులైనా వీడియోస్ చేస్తూ మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఎప్పటిలాగే ఆదరించండి, ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఆర్ వాయిస్కి మేము సస్టైన్ అయ్యేదాకా ఖచ్చితంగా మీరు గతంలో మా ఫేస్బుక్ పేజీలు చూడొచ్చు, కరోనా టైంలో కానీ మిగిలిన టైంలో కానీ మేము ఎన్ని కార్యక్రమాలు చేశాము అనేది చూడొచ్చు. Because అప్పుడు మేము ఒక దగ్గర చేసేవాళ్ళం, కరోనాకు ముందు ఈవెంట్స్ బాగా చేసాము, కొంత ఆర్థికంగా సస్టైన్ అయి ఉన్నాం కాబట్టి ఏ పనులు చేయాలనుకున్నా ఎవరి సహాయం కోరకుండా ఈజీగా చేసేసాం. ఎంతోమంది పిల్లలకి చదివించాము, ఇప్పటికీ కూడా ఈ స్థితిలో కూడా మేము పిల్లల్ని చదివిస్తున్నాం. కొంతమందిని ఎవరైనా పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తాం, ఎందుకు నీకే లేదు నువ్వు అందరిని అడుక్కుంటూ ఉంటావు, ఇలాంటివన్నీ చేయడం ఎందుకు అని అంటే, మనం తీసుకున్న దాంట్లో ఎంతో కొంత ఒకరికి సహాయం చేస్తే ఆ దేవుడు మనకు సహాయం చేస్తాడు అని నమ్మే అమ్మాయిని నేను. మనకు ఎన్ని కష్టాలు ఉన్నా మన దగ్గర రూపాయి ఉంది అంటే కనీసం అందులో ఒక పది పైసలైనా సరే ఒకళ్ళు మన దగ్గరికి హెల్ప్కి వచ్చినప్పుడు చేయాలి, చేస్తే ఆ దేవుడు అంతా మనకు సహాయం చేస్తాడు మనం ఎదగడానికి అని అలానే చేస్తూ వచ్చాం. బట్ ఇప్పుడు మీ అందరినీ నేను సపోర్ట్ అడగడానికి కూడా రీజన్ అదే, ఈ ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అయ్యి ఈ ఛానల్ ద్వారా ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తూ ఆఫీస్ ఖర్చులు వెళ్ళిపోతే చాలు, నాకు నేనేమి సంపాదించుకోవాలి ఈ ఛానల్ ద్వారా, నాకేం కావాలి అని నేను కోరుకోవట్లేదు. ఎవ్రీ మంత్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన శాలరీ అండ్ ఛానల్ నడవడానికి మినిమం రిక్వైర్మెంట్ ఏది ఉంటుందో అది ఫుల్ఫిల్ అయ్యేంత వరకు, అది మేము యూట్యూబ్ రెవెన్యూ ద్వారా బ్రేక్ ఈవెన్కి చేరుకొని యూట్యూబ్లో యాడ్స్ ద్వారా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా సపోర్ట్ చేయండి. I promise, ఏ రోజైతే మేము చేరుకుంటామో ఆ రోజు ఖచ్చితంగా మీ అందరి ముందు వీడియో స్క్రీన్ మీద మనకు వచ్చే రెవెన్యూతో సహా చూపించి చెప్తా. ఈ రోజు చూపించమని చూపించి చెప్పమని నాకు అభ్యంతరం లేదు, బట్ యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం అలాంటిది చూపించకూడదు. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా మీ నుంచి నేను ఏ ఆర్థిక సహాయం తీసుకోకుండానే ఛానల్ని రన్ చేస్తా. కానీ అప్పటి వరకు మాత్రం సపోర్ట్ చేయండి ఆర్థికంగా. మీ అందరికీ తెలిసిందే, ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అయితే ఇక్కడ ఇంకో చిన్న విషయం కూడా చెప్తా. ఫోన్పే, గూగుల్ పే వాడు పది ట్రాన్సాక్షన్స్ కాగానే ఆపేస్తున్నారు. ఈ వీడియోస్ చూసిన తర్వాత చాలామంది, అసలు నిజంగా చెప్తున్నా ఎంత సంతోషంగా ఉంది నాకంటే, ten rupees, twenty rupees, thirty rupees పంపించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంత పంపిస్తున్నారు అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళ ఆర్థిక స్థితి ఎలా ఉన్నా కూడా ఆడపిల్ల కష్టానికి సపోర్ట్ చేయాలని వస్తున్నారు చూడండి, ఒక జాతీయవాదానికి అండగా ఉండాలని నిజంగా వాళ్ళందరికీ సెల్యూట్. అలా టెన్ టెన్ రాగానే మిగిలినవన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి. కాబట్టి మ్యాక్సిమం అకౌంట్ ట్రాన్స్ఫర్ అయితే అలా కావు, లేదు అంటే ఆల్టర్నేట్ నెంబర్ కూడా మేము చెప్తున్నాము. ఇవన్నీ చెప్పడానికి రీజన్ ఒకటే, ఆర్థికంగా బలంగా ఉంటే ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి త్వరలోనే నేను బ్రేక్ ఈవెన్కి చేరడానికి ఒక అవకాశం ఉంటుంది కాబట్టి సో సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అండ్ వ్యాపారవేత్తలకు చెప్తున్నానండి, ఎందుకు ఒక్క పేపర్లో మీరు పది ఇరవై లక్షలు ఖర్చు పెట్టడానికి ఇష్టపడే మీరు ఇలాంటి యూట్యూబ్ ఛానళ్ళ విషయంలో ఒక పదివేలు ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తున్నారనేది అర్థం కావట్లేదు. మీరు తలుచుకుంటే R voice అనే ఛానలే కాదు, ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా నిలబడతాయి. మీరు ఒక రోజు పేపర్ యాడ్ ఇచ్చాము అనుకొని మీరు పేపర్ యాడ్కి ఇచ్చే డబ్బులు ఒక నెల మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి ఇచ్చి చూడండి, ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ ద్వారా మీకు వ్యాపారం పెరుగుతుంది. మీలాంటి వాళ్ళ ఆర్థికంగా యాడ్స్ రూపంలో మాకు హెల్ప్ చేయడం ద్వారా మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు వస్తారు, యాడ్స్ పెరుగుతాయి. అప్పుడు మేమే బ్రేక్ ఈవెన్కి చేరుకొని మేము కొంత సస్టైన్ అవ్వడం ద్వారా ఎవరిని అడగకుండా ఇండివిజువల్గా, అంటే ఎవరి సహాయం తీసుకోకుండా ఇండివిజువల్గా ఈ ఛానల్ని నడిపించి చూపించాలి అనేది నాకు అలా ఆ స్థాయికి నేను చేరుకోగలుగుతాను. కానీ ఎందుకు బిజినెస్ చేసే వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. చాలామంది ఉన్నారండి జాతీయ భావజాలంతో ఉన్న వ్యాపారవేత్తలు, బట్ మా ఛానల్స్ కనిపించట్లేదా, మా ఛానల్స్ వాళ్ళ దాకా వెళ్ళట్లేదా, వెళ్ళినా ఏముందిలే మాటలకే కానీ ఇలాంటి ఛానల్స్కి సపోర్ట్ చేయాలి అనుకోవట్లేదా అర్థం కావట్లే. బట్ అయినా మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరి దగ్గర సహాయం పొందకుండా స్టాండర్డ్గా మేము నిలబడాలి అంటే మీరిచ్చే మార్కెటింగ్ యాడ్స్ ద్వారా అండి. డెఫినెట్గా మా ప్రేక్షకులంతా కూడా చాలా మంచి వాళ్ళు. ఆర్ వాయిస్కో యాడ్ ఇచ్చారు అంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఆర్ వాయిస్కనే కాదు, ఇలాంటి మా ఆలోచనలు ఉన్న దేనికి యాడ్ ఇచ్చినా కూడా వాళ్ళు చాలా మంచి వాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర కొనాలి అని ఖచ్చితంగా మీకు మార్కెటింగ్ కూడా పెరుగుతుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ఇంకా ఇంతకంటే నేను చెప్పాల్సింది ఏమీ లేదు. కానీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. కొంత అటు ఇటు అవ్వచ్చు, ఒకరోజు లేట్ అవ్వచ్చు, ఇదివరకు చెప్పినంత పవర్ఫుల్గా చెప్పలేకపోవచ్చు. బట్ నాకున్నంత ఓపికలో కంటెంట్ని, నిజాన్ని నిర్భయంగా, జాతీయవాదం, సనాతన ధర్మం తప్ప మిగిలిన ఏ విషయాలు మనకు అవసరం లేదు. ఇవి రెండే ఈరోజు భారతదేశానికి చాలా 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 ముఖ్యమైన అంశాలు. ఆ దిశగానే ఆర్ వాయిస్ని ముందుకు తీసుకువెళ్తానని మళ్ళీ మీ అందరికీ మరొక్కసారి మాటిస్తున్నాను. జై హింద్, జై భారత్.